చేయాలి. అలాగే కార్తీక మాసం మొదటి రోజు మార్గపాలి ఉత్సవం అని ఒక ప్రత్యేకమైన ఉత్సవం చేస్తారు. అంటే ఆవు దూడ కలిసి ఉంటే కనుక వాటికి ప్రదక్షిణలు చేయటాన్ని మార్గపాలి ఉత్సవం అంటారు. ఎక్కడైనా దూడతో కలిసిన ఆవు ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి ప్రదక్షిణలు చేసుకోండి. సూర్యోదయానికి కనీసం అరగంట ముందు కార్తీక స్నానం చేయండి. కార్తీక స్నానం చేసేటప్పుడు మొదటి రోజు గోవింద గోవింద గోవింద, పుండరీకాక్ష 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 అనుకుంటూ కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ స్నానం చేయండి. అలాగే కార్తీక మాసం మొదటి రోజు సమస్త శుభాలు చేకూరాలంటే అందరూ కూడా ఖచ్చితంగా చేయాల్సిన విధి విధానం ఏంటి? ఈ కార్తీక మాసంలో మొదటి రోజు కంద బత్సలి ఈ రెండు దానం ఇస్తే చాలా మంచిది. గ్రహదోషాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఖచ్చితంగా కార్తీక మాసంలో ఒక్కసారైనా నువ్వులు దానం ఇవ్వాలి. కేజీ బావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో కట్టి కార్తీకంలో తప్పకుండా దానం ఇవ్వండి. అంత్యకాలంలో యమధర్మరాజు సుందరమైన రూపంతో ప్రత్యక్షమై దివ్యలోకాలకు తీసుకువెళతాడని ప్రామాణిక. మీ ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర కొద్దిగా గోమయం ఆవు పేడ తీసుకుని గుండ్రంగా ఆవు పేడను ఏర్పాటు చేసి దాని మీద ఏదైనా చిన్న చెట్టు కొమ్మను ఉంచి అక్కడ కృష్ణుడి ఫోటో పెట్టి ఆ ఫోటో దగ్గర దీపం పెట్టి కృష్ణుడి కొద్దిగా అన్నం నైవేద్యం.